ఆ మినిస్టర్లు కూడా ఒకరొక మాట మాట్లాడారు. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టరు ఒక్క ఎకరా ఒక్క ఎకరకి వెళ్ళేది ఆయన చెప్తాడు. శ్రీధర్ బాబు రిపోర్ట్లో ఆయన ఆయన ఇరవై లక్షలు కంటాడు, పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు అంటాడు. మరి ఎవరి మాట నమ్మాలి? వాళ్ళే చెప్తారు, ఒక ఎకరకి వెళ్ళి అంటారు, ఒకటి ఒకరే ఇరవై లక్షలకి అంటారు. కానీ ఇప్పుడు కళ్ళకు కనబడతాయి కదా, పోతే కళ్ళకు కనబడతాయి కదా, వచ్చే నీళ్ళు వచ్చే ఆ ప్రజలు అడిగితే చెప్తారు కదా. కాళేశ్వరం కట్టక ముందు ఇక్కడ నీళ్ళు వచ్చినాయా, కట్టిన తర్వాత వచ్చినాయా చెప్తారు కదా. అది అంత కనబడుతుంది కదా, అది కూడా దాచిపెట్టాలంటే ఎట్లా?
ఒకవేళ అవినీతి కనుక జరగకపోయి ఉంటే బీఆర్ఎస్ ధర్నాలకు పిలుపునివ్వకపోతుంటే చర్చకు సిబిఐ ఎంక్వైరీ కూడా వేసుకోమని చెప్తుండే. మరి ఎందుకు సిబిఐ మీద ఇంత రాద్ధాంతం చేస్తుందండి?
వద్దని మేము వేసుకోవద్దని ఎందుకు వేసుకో అంటే దాని మీద కాదు. మేమేందంటే నువ్వు ఒకసారి ఏకసభ్య కమిషన్ వేసినావు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అదే సిబిఐకి తొలుతనే ఎందుకు వెళ్ళాను, తొలుతనే ఇచ్చేయండి, పీసీ ఘోష్ ఇచ్చాను అనుకో. మరి దాని మీద చట్ట అసెంబ్లీ పెట్టినావు, దాన్ని పూర్తి వివరణ కూడా ఇయ్యనీయలే. హరీష్ రావు మొత్తం విషయం చెప్తున్నాడు, చెప్తే కూడా చేసిన తర్వాత దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటావు? మళ్ళీ సిబిఐ ఎందుకు బట్ట కాల్చి మీద వేస్తాను కానీ అదొక పెద్ద ఇష్యూనా?